తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఈరోజు టెన్త్ ప్రశ్నాపత్రం లీక్ అయిందని చెప్పేసి, ఆ లీక్ అయిన ప్రశ్నాపత్రము ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తి, ఇంకొక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తి చేరుతూ ఒక జర్నలిస్ట్ దగ్గరికి వచ్చింది. ఆ జర్నలిస్టు తన జర్నలిజంలో భాగంగా లీక్ అయిన పేపర్ని పదకొండున్నర ప్రాంతంలో ఒక్క బండి సంజయ్ గారికే కాదు, రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ నేతలతో పాటు ప్రతిపక్షాల నేతలకు కూడా అది పంపించడం జరిగింది. తన జర్నలిజంలో వృత్తిలో భాగంగానే పంపించిన పేపర్ని ఈరోజు తప్పుపడుతూ తనని నేరస్తునిగా చేస్తూ వాట్సాప్లో రిసీవ్ చేసుకున్న దానికి బండి సంజయ్ గారిని కూడా అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఈరోజు జైలుకు తరలించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబో రోజులలో ఖచ్చితంగా రేపు మా ఉద్యమం మరొక ఎత్తుకు వెతుకుతూ అధికార పార్టీని ప్రశ్నించే విధంగా ప్రజలతో మమేకమై ముందుకెళ్తాం. ఈరోజు మేము ఇదేంటి అనే విషయాన్ని పోలీస్ స్టేషన్కి వచ్చి అడగడానికి వచ్చినప్పుడు మమ్మల్ని కూడా అక్రమంగా అరెస్ట్ చేసి ఈరోజు అర్ధరాత్రి రెండున్నర అయినా కూడా మమ్మల్ని అక్రమంగా నిర్బంధించి ఈరోజు పోలీస్ స్టేషన్లో పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తుంది భారతీయ జనతా పార్టీ.